హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
విరూపాక్ష విజయం తర్వాత Sai Dharam Tej తన తదుపరి ప్రాజెక్టుల ఎంపికలో దూసుకుపోతున్నారు. ప్రస్తుతం Sambharalu Yeti Gattu సినిమా చిత్రీకరణలో ఉన్న సాయి తేజ్ ఆ తర్వాత ఇద్దరు విలక్షణ దర్శకులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. క సినిమాతో మంచి పేరు తెచ్చుకున్న సుజిత్, సందీప్లతో సినిమా చేయడానికి సాయి తేజ్ ఆసక్తి చూపిస్తున్నారు. సాయి తేజ్ ప్రస్తుతం కొన్ని విలక్షణమైన సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు. విరూపాక్ష సినిమా సక్సెస్ అయిన తర్వాత సాయి తేజ్ కథలను ఎంచుకునే విధానం కంప్లీట్గా మారిపోయింది. సాయి తేజ్ డబ్ల్యూ సినిమా రే ఊహించని సక్సెస్ సాధించలేకపోయింది. ఆ తర్వాత వచ్చిన పిల్ల నువ్వులేని జీవితం మంచి సక్సెస్ అందుకుంది. సాయి తేజ్ కెరియర్లో హిట్ సినిమాలు కంటే కూడా ఎక్కువగా ఫ్లాప్ సినిమాలు ఉన్నాయి. సినిమా కథలను ఎంచుకునే విధానంలో సాయితేజ్ కొంత వెనకుంటాడని చెప్పాలి. ఇకపోతే సాయితేజ్ జీవితంలో ఊహించని ఒక అనూహ్య సంఘటన జరిగింది. ఆ తరువాత మాట్లాడ్డానికి కూడా సాయితేజ ఇబ్బంది పడుతూ ఉండేవాడు. అప్పుడు వచ్చిన విరూపాక్ష సినిమా పాన్ ఇండియా స్థాయిలో మంచి సక్సెస్ సాధించి పెట్టింది. ఇప్పుడు ప్రస్తుతం Sambharalu Yeti Gattu అనే ఒక పాన్ ఇండియా సినిమాను చేస్తున్నాడు సాయి. ఈ సినిమా తర్వాత ఇద్దరు విలక్షణ దర్శకులు కాన్సెప్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. దాదాపు Kiran Abbavaram కెరియర్ అయిపోతుంది అనుకునే టైంలో కొంచెం గ్యాప్ తీసుకుని క సినిమాతో గ్రేట్ కంబ్యాక్ ఇచ్చాడు కిరణ్. బాక్స్ ఆఫీస్ వద్ద ఆ సినిమా మంచి సక్సెస్ సాధించింది. ఆ సినిమా సాధించిన సక్సెస్ కిరణ్ అబ్బవరంకు కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఇక రీసెంట్గా సినిమాతో కూడా మంచి సక్సెస్ అందుకున్నాడు కిరణ్. అయితే క సినిమా తీసిన దర్శకులు సుజిత్ సందీప్లకు Sai Dharam Tej సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. వీళ్లు చెప్పిన ఐడియా సాయికు విపరీతంగా నచ్చిందట. ప్రస్తుతం జరుగుతున్న సినిమా అయిపోయిన తర్వాత వీళ్లతో సినిమా చేసే అవకాశాలు ఉన్నాయి అని తెలుస్తుంది. కాన్సెప్ట్ బేస్ సినిమాలకు ఎప్పుడు ఆదరణ లభిస్తుంది అని నిరూపించిన సినిమా క తెలుగు ప్రేక్షకులు కూడా మంచి కాన్సెప్ట్ వస్తే ఎంత ప్రేమను చూపిస్తారో అని ఆ సినిమాతో మరోసారి రుజువు చేశారు. ఇదంతా కేవలం కాన్సెప్ట్ వల్లనే జరిగింది. ఇప్పుడు సాయి తేజతో సినిమా చేస్తే అదే తరహాలో మళ్లీ కాన్సెప్ట్ బేస్ సినిమాతో వస్తారా? లేకపోతే కమర్షియల్ సినిమా తీస్తారా? కానీ వీళ్లు సిద్ధం చేసే కథ చాలా బలంగా ఉండాలి. ఎందుకంటే Sambharalu Yeti Gattu అనే సినిమా మీద మంచి అంచనాలు ఉన్నాయి. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా సక్సెస్ అయితే నెక్స్ట్ సుజిత్ మరియు సందీప్ చేయబోయే సినిమా దీనిని మించి ఉండాలి. మొత్తానికి సాయి తేజ్ విభిన్న కథలను ఎంచుకుంటూ తన కెరీర్లో కొత్త అడుగులు వేస్తున్నారు. సుజిత్, సందీప్లతో చేయబోయే ఈ కొత్త ప్రాజెక్ట్ ఆయనకు మరో పెద్ద విజయాన్ని అందిస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ కాన్సెప్ట్ ఆధారిత సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.